Congratulations, congratulations for the all the best అండి new garden.
All the best and congratulations and all the best for the new garden.
ఇంకా కొన్ని చాలా గార్డెన్లు ఓపెన్ చేసుకోవాలి.
Thank you. రండి మేడం.
ఈ ఈ ముందు ఇక్కడ లేదా?
చూడండి ఈ గార్డెన్ చూడండి.
ఇప్పుడు పెట్టారు కొత్తగా.
ఆ? ఆ, కొత్త డాబా కట్టించామండి. ప్లేస్ ఉంది, డాబా ఎక్స్టెన్షన్ చేయించాం.
అవును మరి మొక్కలు పెట్టాలి.
ఉమ్.
చాలా బాగుంది.
మళ్ళీ ఇక్కడ రాధాకృష్ణుడు
ఆ, రా.
ఆ, ఇక్కడ చేసాం. అక్కడ రాధాకృష్ణ కానీ ఇక్కడ రుక్మిణి స- స- గోపికలు పెట్టామండి.
గోపికలు.
గోపికలు గోపికలు.
గోపిక ఏమున్నాయి టేస్ట్లో బాగున్నాయి.
ఆ, గోపికలు పెట్టాము ఇక్కడ.
ఇక్కడ మళ్ళీ ఇదంతా వేయించారా?
ఆ, ఇది నేను బాబు వేసామండి.
ఇది పెయింట్ అండి.
ఇదంతా పెయింట్ నేను ఈ స్టాండ్లు మా
మీరే
పెయింటా ఈ స్టాండ్లు కూడా స్టాండ్లు కటింగ్ పైపులు తెచ్చాను.
బా మా అబ్బాయి నేనే చేసాం. ఆ, మా ఇద్దరు అది యూట్యూబ్ చేసాం.
తెస్తే వీళ్ళిద్దరే పైపులు ఉమ్, పైపులు కటింగ్ ఫిక్సింగ్ అంతా నేను బాబు ఈ శివుడిది.
పైపు మొత్తం అలాగే చేసాం. ఇది మేము తయారు చేసామండి. ఇది మేము తయారు చేసాము.
ఉమ్.
ఏమిటి అలా అంటించారు దానికి సిమెంట్?
ఆ, ఏంటండి ఇలా ఇవి అంటే మన గన్నతో గమ్మ వస్తుంది కదండి, ఆ- ఆ టైపు అండి.
ఫెవికాల్ తోటి గమ్ము ఇల్లు శివుడి మీద అలా పడుకోడు.
ఇలా అంటించాను. ఇలా ఇలా వాటర్ బ్యాటరీ ఇది నేను తయారు చేస్తాను.
ఇది ఆ,
ఇది మోటార్ పెట్టారు దీనికి.
ఆ, మోటార్ పెట్టామండి.
చిన్న మోటార్ పెట్టాను.
ఇదిగోండి, అది మా బాబు పెట్టాడు, ఇది నేను తయారు చేశాను.
ఇది మొత్తం
ఆ,
ఆ, రాళ్ళే.
నిలబడుతుందా?
ఆ,
ఆ, ఆ, ఉమ్,
గట్టిగా
ఆ, గట్టిగా ఉన్నాయండి రాళ్ళు.
ఉమ్.
క్యాబేజీ లోపల వాటర్ చేపలు అన్నీ ఉన్నాయి.
చేపలు కూడా లోపల.
చేపలు ఉన్నాయా?
ఆ.
క్యాబేజీ, ఈ cabbage,
water
మరి water okay.
water cabbage, water cabbage show ఇది. ఇలా ఇలా తయారు చేసి నా ప్లాన్ ఇదంతా ఇలా.
ఉమ్.
అవన్నీ నింపాలన్నమాట.
ఆ, ఇంకా వెయ్యాలి, నింపాలండి. ఇంకా వీటిలో అక్కడ నింపాలి, ఆటలు కప్పంపులు నింపేసాం.
ఉమ్.
ఇవన్నీ ఇలాగ. ఇక ఆకుకూర పెట్టానమ్మా, ఆకుకూర పెట్టాను,
అటంతా ఆకుకూర పెట్టారు.
అంతా చూసాము, బాగుంది ఇది పాలకూర.
చూసారు కదా.
ఇది
ఉమ్, పాలకూర ఫస్ట్ తోటకూర పెట్టాను, క- కట్టించుకొని ఫస్ట్ తోటకూర వేసాను, ఇప్పుడు ఏమో పాలకూర వేసాను.
ఆ.
ఇదైతే ఆకులు చుక్కకూర ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు.
అవును.
చుక్కకూర పాలకూర ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు.
మొత్తం అంతా తందేనండి ఐడియా అయితే మొత్తం తందే, మొత్తం ఆర్ట్ అంతా ఐడియా.
అదే అదే.
ఆహా, నేను ఆలోచిస్తానమ్మా. మా అబ్బాయి ఆ, మా అబ్బాయి ఆచరణలో పెడతాడు, ఈయనేమో అమౌంట్ ఖర్చు పెడతాడు. ముగ్గురు సెట్ అయిపోయింది.
అలా లోపలికి.
ఇవేమో ఇవి ఈ ప్లాంట్స్ అండి ఇవి.
అమౌంట్ ఖర్చు పెడతారు.
ఉమ్.
బాగున్నాయండి నాన్నగారు. ఇవి సీజనల్గా ఇలా వస్తాయి ఇలా.
బాగుంది ఇది కలర్ కాంబినేషన్.
ఉమ్. ఇది నాలుగు కలర్స్ వస్తుంటాయి. ఫస్ట్ క్రీము, తర్వాత ఈ కలర్, తర్వాత ఈ డార్క్, తర్వాత ఇంకా డార్క్ అవుతుంది.
బాగున్నారా? మీరు ఫోన్ మీరే నచ్చారా?
ల్యాండ్ తీసుకున్నారా లేకపోతే కటింగా?
ఆ, లేదండి, మొక్కలు కొన్నాను.
బీచ్ రోడ్లో కదా ఉంటారు మీరు.
కొన్నాను.
ఎక్కడ?
ఈ డాబా అయిన తర్వాత ఈ మొక్కలన్నీ కొన్నాను.
ఆ, ఓకే. ఆహాహా.
చిన్న డాబాకి చా చామంతులు అండి
అది ఆ- ఆ ఫ్లవర్స్ ఏనా? అది ఎక్కడ?
ఇవి. గ్రూప్లో మనం ఆర్డర్ పెట్టి
ఆ?
పెట్టుకోలేదు.
ఉమ్. ఉమ్.
కలర్స్ ఉంటాయి కదా సార్ దాంట్లో.
బో చాలా కలర్స్
ఉమ్.
హైడ్రాంజియా అండి.
అవి ఇవి కూడా అమ్ముతున్నారు ఈ మధ్య. రిజోమ్స్ అనేది పెద్ద పెద్ద అవి కూడా అమ్ముతున్నారు.
రండి ఇలా.
మైండ్ బ్లోయింగ్ కలర్స్ ఇవి.
ఇది కూడా అక్క వాటర్ నేను తయారు చేసింది. ఇక రాక వాటర్
సరిపోలేదా ఇంకా? ఇంకకే సరిపోయిందా? అది ఉండిపోయిందా ఇది?
లేదు లేదు, ఇంకా ఇంకా ఉంది.
ఏంటి? ఉంది, టైం సరిపోలేదు రాత్రి అప్పటికి ఒంటి గంట అయింది.
నైట్.
ఇది కూడా అక్కడ నేను బ్యాటరీ నేను తయారు చేసింది.
కాదు, మీరు మంగమణి గారి ఇంటికి వెళ్ళారా?
ఆహా, చూసాంగా వీడియో.
మంగమణి గారి ఇంటికి ఎప్పుడైనా వెళ్ళారా? అబ్బా, ఇక అది ఆయనకి చెప్పక్కర్లేదు. నేను వెళ్ళాం మేము.
ఉమ్.
ఆ, నేను విజయనగరం
పెయింటింగ్ అట్లా అంతంత దేంట్లో అయినా ఎంత బాగా పెడతారు సార్ ఆవిడ.
చిన్న స్కూల్లో కూడా స్కూల్లో కూడా వేస్తారు ఆవిడ. ఇదిగోండి కదా
పూలేండి, చెప్పులు కానీ చెంచాలు కానీ
ఉమ్.
బూట్లు అన్నీ నా సక్సెస్ అయ్యాయి. మొక్కలు కూడా వచ్చాయి.
మాకు రాలేదండి, పెట్టుకున్నాం కానీ రాలేదు, మొగ్గలు వచ్చేస్తుంది.
ఇదిగోండి మొక్కలు వచ్చాయి. లిస్ట్ వెళ్తాను సగండి. మూడు ఆకులు తండి, మూడు ఆకులు.
మూడా?
అక్కడ పసుపు కుంకుమ ఉంది కదా డబ్బాలో.
ఆ, ఆ. సార్
మీరు అలా తెచ్చింది అది ఇలా పెట్టండి, అది దాని మీద పెట్టండి.
ఇది ఇది
దాని మీద మీరు అక్కడికి వెళ్ళిపోండి అక్క.
ఆ దగ్గరికి వస్తాం, పర్వాలేదు పర్వాలేదు.
దగ్గర కూర్చోవద్దా?
అయ్యో అలా కాదు సార్, మరి దగ్గరగా అయితే
ఆల్రెడీ ఎవరి వల్ల వాళ్ళు ఉంటాం.
ఓకే, బ్యాక్ వెళ్ళిపోవాలా? మీరు అందరూ వెనక్కి వెళ్ళిపోండి. వెనక్కి వెళ్ళిపోతే వెనక్కి వెళ్ళిపోయి నిల్చోండి. అక్క పసుపు పెట్టేసి శాలువా కప్పాం, ముందు శాలువా కప్పాం.
నిలబడచ్చండి మేము కూడా.
ఏంది?
Thanks అండి, thank you, thank you, thank you, thank you.
Wish you all the best ఇద్దరికి.
సుమంగళి భవ, దీర్ఘ సుమంగళి భవ, సౌభాగ్యవతి భవ.
All the best. Thanks.
త్వరలో అత్తగారు అవ్వాలి.
ఇంకా చాలా ఉంది. Thank you.